Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు నేను మీకు పంచదారతో బెల్లం సున్నుండలు తయారు చేసి చూపిస్తానండి. అంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు, చక్కెరతో కూడా చేసుకోవచ్చు, ఎవరో ఇష్టం వాళ్ళదండి. అంటే ఇప్పుడు హెల్త్ పరంగా చూసుకుంటే చాలామంది బెల్లాన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదండి. అదే బెల్లంటారు. మా పిల్లలు పంచదారతో అడిగారండి, అందుకని పంచదార సున్నుండలు చేస్తున్నాను. దాని ప్రాసెస్ ఏంటంటే, ఇప్పుడు ఇది కప్పు ఉంది కదండి, దీంతో మనం ఒక 2 కప్స్ మినప్పప్పు తీసుకుందాం. స్టవ్ వెలిగించి పెట్టుకున్నానండి, కళాయి పెట్టుకున్నాను. దాంట్లో వేయించుకోవడానికి 1 కప్పు, 2 కప్స్ అన్నాను కదండి మినప్పప్పు, ఇక 2 కప్స్ తీసుకున్నాం. ఫస్ట్ ఒక కప్పు వేసాను. వీటిని అదే 2 కప్స్ వేసుకున్నాం కదండి. వీటిని మీడియం హీట్లో బాగా, అంటే అసలు ఆగకుండా అలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి, పైన మాడిపోయి లోపల వేగదు మినపగుళ్ళు. సో అందుకని అలా కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో బాగా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించాలి. ఇప్పుడు ఇది సేమ్ అంటే మినపగుళ్ళు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో ఒక 2 కప్పులు చక్కెర వేసుకుందాం, షుగర్ వేసుకుందాం. అంటే కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకొని వేసుకోండి. కొంచెం తక్కువగా తినాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. నేను కొద్దిగా తగ్గించే వేస్తున్నాను. మరి హెవీ స్వీట్ కావాలనుకుంటే కంప్లీట్గా ఫుల్గా వేసుకోండి. సో దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ షుగర్ పౌడర్ వేరేగా, మినపగుళ్ళు వేరేగా మిక్సీ పట్టుకున్నా సరే, లేదు మిల్లుకి అదే పిండి గిన్నెకి తీసుకువెళ్ళి మిల్లు పట్టించుకున్నా సరే పర్వాలేదండి. ఫైనల్గా చూసారా వేగిపోయండి. ఇలా మంచి కొంచెం డార్క్, మరీ డార్క్ కాకుండా ఇలా బ్రౌన్ కలరు ఇలా వచ్చేలాగా వేయించుకుంటే సరిపోతుంది. అప్పుడు సున్నుండ కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకుందాం, ఒక బేషన్లోకి చల్లార్చుకోవడానికి. ఇదే కళాయిలో ఫ్లేవర్ కోసం అంటే కొద్దిగా శనగపప్పు, అంటే స్మెల్ బాగా వస్తుందండి సున్నుండలు చేసుకునేటప్పుడు కూడా. అలాగే కొద్దిగా రైస్, కొద్దిగా ఈ రెండింటిని కూడా వేయించుకొని అందులో కలుపుకొని మిక్సీ పట్టేసుకుందాం. చెప్పాను కదండి, వీలు మిక్సీ అయితే మిక్సీ, లేదనుకుంటే బయట తీసుకెళ్ళి పిండి మిల్లు దగ్గర మిల్లు కూడా పట్టించుకుంటే అయిపోద్దండి. మిల్లుకి తీసుకువెళ్ళి. నాకైతే సున్నుండలు అంటే చాలా ఇష్టం అండి. అందులోకి మా పిల్లలకి కూడా, అందులో నా కొడుకు అంటే బాగా ఇష్టం. మా అమ్మమ్మ గారు ఇప్పటికీ కూడా సున్నుండలు సమ్మర్ హాలిడేస్కి వెళ్తే ఎప్పటికీ కూడా చేస్తారు. నాకు సున్నుండ, కోవా, మైసూర్ పాకు ఈ స్వీట్స్ అంటే బాగా ఇష్టం. చిన్నప్పుడు ఎక్కువ తినేదాన్ని, ఇప్పుడు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయిందిలేండి. ఇవి కూడా వేగిపోయాయి కదండి, ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇలా రెడీ అయిపోయింది కదండి. దీంట్లోకి ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని అది వేసుకొని కలుపుకుందాం.
బాగా ఉండల్లా లేకుండా మొత్తం ఫైన్గా ప్రకారం ఇలా కంప్లీట్గా మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఈవెన్గా ఎక్కడా కూడా చక్కెర పౌడర్ ఉండలు లేకుండా బాగా ఇలా కలుపుకోండి. ఎందుకంటే మినపపిండిని చక్కెర కూడా షుగర్ కూడా పౌడర్ చేసుకున్నాం కదా, రెండింటిని బాగా కలుపుకున్నాక మనం ముందుగా దంచి పెట్టుకున్న ఇలాచీలు వేసుకుందాం. పొడి, యాలకుల పొడి ఒక 2 స్పూన్స్ అలా, అంటే ఒక 5 యాలక్కాయలు వేసుకోండి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు నెయ్యి హీట్ చేసుకొని ఇలా మధ్యలో పోసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకుందాం. వేడిగా ఉంది అందు గురించనే కొద్దిగా కొద్ది కొద్దిగా ఇలా మధ్యలో నెయ్యి పోసుకుంటూ కలుపుకుంటే, అంటే మనకి ఉండ చుట్టుకోవడానికి వీలుగా ఉన్నంత వేసుకోండి. నెయ్యి కొంచెం ఎక్కువైనా టేస్ట్గానే బాగానే ఉంటుంది కదండి. సో అలా కొద్ది కొద్దిగా ఇలా ఉండలు లేకుండా మొత్తం పిండి అంతా కలుపుకుందాం. ఓకే, ఇలా బాగా కలుపుకున్నాక నెయ్యి వేసుకొని బాగా కలుపుకున్నాక ఉండలు చేసుకుందాం. ఇలా ఉండలు చుట్టుకుందాం రౌండ్గాను. నెయ్యి తక్కువగా ఉందనుకోండి విడిపోద్ది కొంచెం, అదే నెయ్యి క్వాంటిటీ కొంచెం కొంచెం ఎక్స్ట్రాగా పోసుకుంటే ఉండ కూడా బాగా అందంగా వస్తుందండి. అంటే అమ్మమ్మ అమ్మ వాళ్ళు ఎక్కువ చేస్తారు నా ఇలా ఉండలు చుట్టడం. అంటే నేను చేస్తానులేండి, అంత అందంగా రాకూడదు నాకు. చూసా, ఇలాగే ఉండలన్నీ ఒకటి ఒకటిగా చుట్టేసుకుందాం అండి. సున్నుండలు తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి కదండి. పిల్లలు కూడా మంచి బాగా ఎదుగుదలకు వస్తారు, బలంగా కూడా పుష్టిగా చాలా, అంటే ఎలా అంటే ఆరోగ్యంగా కూడా ఉంటారు. పిల్లలకి పెద్దలకి కూడా ఎంతో బలాన్ని శక్తిని అందిస్తాయండి సున్నుండల వల్ల. ఇలాంటి ఉపయోగాలు చాలా ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో కూడా చేసుకోండి, బాగుంటుంది. పంచదారతో కంటే ఇప్పుడు ఎక్కువ బెల్లంతోనే తింటున్నారు కాబట్టి బెల్లంతో కూడా చేసుకోండి. ఇలాగే కంప్లీట్గా ఉండలన్నీ చేసేసుకుందాం. ఓకేనండి, ఇగో ఫైనల్గా రెడీ చేసాను. ఇలా డెకరేషన్ కూడా చేసుకున్నాను. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి అలాగే ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూసారా, తీయ తీయని కమ్మ కమ్మని చాలా రుచికరమైన నేతి సున్నుండలు రెడీ అయిపోయాయి. వన్స్ మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అలాగే like and subscribe my channel. Bye అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.